శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఆధ్యాత్మిక జాగృతి అధ్యాయం ఇరవై ఎనిమిది. వినూత్న ఆంగ్ల సంవత్సరము రెండు వేల పద్నాలుగు. గత సంవత్సరం శ్రీ సాయి మాస్టర్ భక్తులు భక్తి ఉత్సాహాలతో జరుపుకున్న పూజ్యశ్రీ మాస్టర్ గారి బ్రహ్మానుభూతి పర్వదిన స్వర్ణోత్సవ వేడుకలు, వారి జయంతి వజ్రోత్సవ వేడుకలలోని విశేషాలను, లీలలను స్మరిస్తూ ఈ నూతన సంవత్సరంలో వారి ఆరాధన రజ రజతోత్సవాన్ని కూడా అలానే ఉత్సాహంగా జరుపుకోవాలని భక్తులను ప్రోత్సహిస్తూ పూజ్యశ్రీ అమ్మగారు జ జనవరి రెండు వేల పద్నాలుగు మాసపత్రికలో వ్రాసిన వ్యాసమిది. ఎప్పటిలాగే ఇప్పుడు కూడా నూతన ఆంగ్ల సంవత్సరాది రెండు వేల పద్నాలుగు రానున్నది. ఆ సంవత్సరం ప్రవేశించే ఆ రోజు అర్ధరాత్రి సమయంలో ఎన్నో వినూత్న కార్యక్రమాలతోనూ, వినోద కార్యక్రమాలతోనూ, ఆటపాటలతోనూ ఎంతోమంది వారి అభిష్టాలను అనుసరించి ఆనందంగా వేడుకలు చేసుకుంటున్నారు. కొందరు ఆధ్యాత్మిక కార్యక్రమాలు కూడా చేసుకుంటున్నారు. ఇది ఆంగ్లేయులకు మాత్రమే నూతన సంవత్సరం అయినప్పటికీ మనమందరము కూడా ఈ పండుగను చేసుకుంటాము. అయితే గడిచిన సంవత్సరము, రాబో సంవత్సరము రెండు వేల పదమూడు రెండు వేల పద్నాలుగు వినూత్నను ఒక ప్రత్యేకతను సంతరించుకున్నాయి. కారణం పూజ్యశ్రీ మాస్టర్ గారి జీవితంలో జరిగిన సంఘటనలు, అంటే ఆయన జననము, ఆయనకు షిరిడీలో సాయినాథుని వద్ద కలిగిన ఆత్మానుభూతి మొదలగు ప్రత్యేక వేడుకలు ఈ సంవత్సరాలలో రావడమే. రెండు వేల పదమూడు ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ పూజ్యశ్రీ మాస్టర్ గారికి ఆత్మానుభూతి కలిగి యాభై సంవత్సరాలు పూర్తి కావడంతో అది ఒక స్వర్ణోత్సవంగా రూపుదిద్దుకున్నది. ఆ ఉత్సవాన్ని ఒక ప్రత్యేక రీతిన జరుపుకొని ఆయనను పూజించుకున్నాము, ఆరాధించుకున్నాము. అలాగే అతి ముఖ్యమైనదిగా, విశిష్టమైనదిగా, ప్రత్యేకమైనదిగా మనం భావించుకుని ఆయనకు కృతజ్ఞతలు తెలుపుకోవాలనుకుని సంకల్పించి కృతజ్ఞతా మహోత్సవంగా జరుపుకోవాలని రెండు వేల పదకొండులో సంకల్పించిన ఆ శుభ గడియ అక్టోబర్ ముప్పై రెండు వేల పదమూడు రానే వచ్చింది. అందుకు సాయి మాస్టర్ భక్తులందరూ ఏకమై అమితోత్సాహంతో ఆ వేడుకను భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. అందుకు అనేక మంది అనేక విధాలుగా స్పందించారు. శ్రీ సద్గురు భరద్వాజ తత్వ ప్రచార సమితి వాళ్ళు ఈ సందర్భంగా తమ సేవగా లక్ష మంది చేత శ్రీ సాయిలా సాయి లీలామృత గ్రంథ పారాయణలు చేయించాలని సంకల్పించారు. ఆ పారాయణాలు చేసే వారికి ఉచితంగా గ్రంథాలను బహుకరించటానికి ఎంతోమంది ముందుకు వచ్చారు. లక్ష పారాయణ యజ్ఞం దిగ్విజయంగా పూర్తయింది. అలాగే పదకొండు వేల మంది బాలబాలికలు బాలల శ్రీ సాయిలీలామృతం పారాయణాలు పూర్తి చేశారు. చిరంజీవి సౌభాగ్యవతి వేదవతి పూజ్యశ్రీ మాస్టర్ గారికి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా హైదరాబాద్లో డెబ్బై ఐదు సత్సంగాలు చేయటం జరిగింది. అలాగే ఎంతోమంది వారి వారికి అనుకూలమైన ప్రదేశాలలో వారి శక్తి మేరకు సత్సంగాలు నిర్వహించి పూజ్యశ్రీ మాస్టర్ గారికి ఆ విధంగా సేవ చేసుకుని తమ తమ కృతజ్ఞతలు తెలుపుకున్నారు. పూజ్యశ్రీ మాస్టర్ గారి వజ్రోత్సవ జన్మదినము దగ్గర దగ్గర పడుతున్న కొద్దీ భక్తులలో ఉత్సాహం పెల్లుబుకింది. అనేక చోట్ల పూజ్యశ్రీ మాస్టర్ గారికి బాబాకు ఊరేగింపులు ఘనంగా చేసుకున్నారు. షిరిడీలో సాయి సన్నిధిలో కూడా పూజ్యశ్రీ మాస్టర్ గారికి ఊరేగింపు జరిగింది. ఇలా జరగటం షిరిడీ చరిత్రలోనే అపూర్వం, అద్భుతం. శ్రీ షిరిడీ సాయినాథుడు తన అనుంగు బిడ్డడితో కలిసి షిరిడీపుర వీధులలో ఊరేగింపు జరిపించుకున్నారు. ఇంతకంటే పూజ్యశ్రీ మాస్టర్ గారికి జరగవలసిన మహోత్సవ కార్యక్రమం ఏమున్నది? ఆయనపై ఆయన తండ్రి అయిన సాయినాథునికి ఉన్న అనుగ్రహానికి నిదర్శనం మరొకటి ఏమున్నది? అందుకే ఆయన సాయి ప్రియుడు, తనయుడు, సాయి ప్రియ శిష్యుడు కూడా. నాకు ఎవరి పొగడతలు కానీ తెగడతలు కానీ అవసరం లేదు, వాటిని పట్టించుకోను కూడా. నా తండ్రి గురువైన సాయినాథుడు మెచ్చిన రీతిన నేను ప్రవర్తించగలిగితే చాలు అని ఆయన చెప్పినట్లు ఆయనకు ప్రపంచంలోని సద్గురువులలోకెల్లా సద్గురువు అయిన శ్రీ షిరిడీ సాయినాథుని ఆశీస్సులు, ప్రేమ పుష్కలంగా ఉన్నాయి. ఆయనకు మరి ఇంకేం కావాలి? అక్టోబర్ ముప్పై రెండు వేల పదమూడు పూజ్య శ్రీ మాస్టర్ గారి జన్మదినం రాని వచ్చింది. ఇక సాయి భక్తులు, సాయి మాస్టర్ భక్తుల ఆనందానికి అవధులు లేవు. ఆయన సుస్థిరంగా నిల నిలిచిన ఒంగోలుకు ఎంతోమంది భక్తులు చేరుకున్నారు. ఎంతో ఘనంగా ఆయనకు ప్రత్యేక పూజలు, సేవలు చేసుకున్నారు. మరెంతో వైభవంగా ఒంగోలు పురవీధులలో ఊరేగింపు చేశారు. మరెన్నో పట్టణాలలో ఆ విధంగానే భక్తులు ఆయనకు వైభవంగా జన్మదిన మహోత్సవాలు జరుపుకున్నారు. తర్వాత ఆయన జన్మతిథి అయిన కార్తీక శుద్ధ సప్తమి నవంబర్ తొమ్మిది రెండు వేల పదమూడు నాడు కూడా అనేక చోట్ల పూజ్యశ్రీ మాస్టర్ గారికి పూజలు, ఊరేగింపులు జరుపుకున్నారు. ఆ రోజుకు చాలామంది భక్తులు హైదరాబాదుకు చేరుకున్నారు. ఆ రోజుకు చిరంజీవి ద్వారకనాథ్ పూజ్యశ్రీ మాస్టర్ గారు దర్శించిన మహాత్ములందరినీ ఆహ్వానించాలని సంకల్పించి హైదరాబాద్లో జరిగే పూజ్యశ్రీ మాస్టర్ గారి వజ్రోత్సవ జన్మదిన వేడుకలను విచ్చేయవలసిందిగా వారందరికీ లిఖితపూర్వక ఆహ్వానాలు పంపి పట్టు వస్త్రాలు సమర్పించుకుని వారందరినీ ప్రార్థనాపూర్వకంగా ఆహ్వానించాడు. ఆయా ప్రాంతాలలోని భక్తులు పూజ్యశ్రీ మాస్టర్ గారు దర్శించిన మహాత్ములను దర్శించి వారికి పట్టు వస్త్రాలు, ఆహ్వాన పత్రికలు, దక్షిణ తాంబూలాలు సమర్పించుకుని పూజ్యశ్రీ మాస్టర్ గారి జయంతి ఉత్సవానికి రావలసినదిగా భక్తి శ్రద్ధలతో ఆహ్వానించారు. నవంబర్ తొమ్మిది రెండు వేల పదమూడు ఉదయం ద్వారకనాథ్ జ్ఞానేశ్వర్ పూజ్యశ్రీ మాస్టర్ గారి జయంతి ఉత్సవానికి విచ్చేసిన భక్తులందరితో కలిసి ఆయా మహాత్ములను ఒక్కొక్కరిగా ఆహ్వానించి వారు వేదిక మీదకి వస్తుండగా ఆ మహాత్ములకు వారు పాదాలు కడగటానికి నీరు పోసి భజన మారుమ్రోగుతుండగా ఒక్కొక్కరిని వేదిక మీద వారికి ఏర్పరిచిన ఉచితాసనాల మీద ఆశీసులను ఆశీలను ఆసీనులను చేశాడు. ఒక్కొక్క భక్తుడు ఆ మహాత్ములను తీసుకువస్తుంటే మిగిలిన భక్త బృందము వారిని అనుసరిస్తుండగా జరిగిన ఆ వేడుక ప్రతి ఒక్క మహాత్మునియందు అందరికీ గల భక్తి శ్రద్ధలను ఇముడింపజేసింది. ఆ తరువాత ఆ ప్రయ మహాత్ములందరికీ పానీయము సమర్పించి భక్తులందరూ లఘు పూజ చేసుకున్నారు. ఆ తర్వాత వారికి యథావిధిగా అల్పాహారము, కాఫీ నివేదన సమర్పించుకున్నారు. వేదికకు ఇరుప్రక్కల అంతమంది మహాత్ములు ఆసీనులై తమ ముద్దుబిడ్డడి జన్మదినోత్సవాన్ని తిలకిస్తుంటే వారిని, పూజ్యశ్రీ మాస్టర్ గారిని చూడటానికి ఎన్ని నేత్రములైనా చాలవేమోననిపించింది ప్రతి వారికి. ఆ మహాత్ములంతా తప్పక వచ్చారన్న దానికి నిదర్శనంగా ఇక్కడ జరిగిన చిన్న అద్భుత లీలను చెప్పుకుందాము. నాగోలులో నివసించే నరహరి దంపతులు కన్నడీయులు, శ్రీ రాఘవేంద్ర స్వామి భక్తులు. శ్రీ శ్రీమతి పద్మజ నరహరి భార్య. చిన్నప్పటి నుంచి శ్రీ రాఘవేంద్ర స్వామిని దైవంగా భావిస్తూ కొలుస్తూ ఉంటుంది. వారు పూజ్యశ్రీ మాస్టర్ గారి గురించి తెలుసుకుని తర్వాత ఆయన పట్ల ఆకర్షితులై ఇక్కడ సత్సంగ సభ్యులతో పాటు నాగోల్లోనే స్థిరనివాసం ఏర్పరచుకున్నారు. ఆమెకు కలిగిన దివ్య స్వప్నం గురించి ఆమె మాటల్లోనే చెప్పుకుందాము. ఆ రోజు నవంబర్ ఎనిమిదవ తేదీ తెల్లవారితే పూజ్యశ్రీ ఆచార్య భరద్వాజ మహారాజు వారి జయంత్యోత్సవము. దాదాపు నాలుగైదు రోజుల ముందు నుంచి మాస్టర్ గారి జయంతి ఉత్సవాల ఏర్పాట్లలో మునిగి ఉన్నాము. మరునాడు ఉత్సవం అనగా ఎప్పుడు తెల్లవారుతుందా, ఎంత తొందరగా ఉత్సవానికి వెళ్ళాలా అన్న ఆతురతతో నిద్రపోయాను. సరిగ్గా తెల్లవారుజామున నాకు కల వచ్చింది. అందులో అది మంత్రాలయం రాఘవేంద్ర స్వామి బృందావనం, పైగా అలంకారయుక్తంగా ఉంది. ఆ బృందావనం కదిలి ఎక్కడికో వెళ్తున్నట్లు దర్శనమయ్యింది. అక్కడికి జనమందరూ ఆశ్చర్యంతో, అయ్యో బృందావనం కదులుతూ కదులుతదా, రాయరు ఎల్లిగా హోగుత్తా ఇద్దారా అంటే బృందావనం కదులుతోందేంటి, రాయరు ఎక్కడికో వెళుతున్నారు అని ఆందోళనలో ఒకరికొకరు ప్రశ్నించుకుంటున్నారు. అందులో ఒకరు అప్ప ఎల్లిగ హోగుత్తా ఇద్దీరి అంటే స్వామి ఎక్కడికి వెళ్తున్నారు అని అడగ్గా, నాను ఉత్సవక్క హోగుతా ఇద్దీని, నాళే బర్ నాళే బర్ని అంటే నేను ఉత్సవానికి వెళ్తున్నాను, రేపు వస్తాను. నాను ఉత్సవక్క ಹೋಗುತ್ತಾ ಇದ್ದೀನಿ, నాళే బర్తీని అంటే నేను ఉత్సవానికి వెళ్తున్నాను, రేపు వస్తాను అని చెప్పారు. బృందావనం కదులుతూ ఉంది. అంతలో నాకు మెలకువ వచ్చింది. ఏమిటి ఆ స్వప్న దర్శనం అని ఆలోచించాను. అప్పుడు ఒకటి గుర్తుకొచ్చింది. శ్రీ ద్వారకబాబు గారు జరగబోయే ఆ కృతజ్ఞతా మహోత్సవానికి రెండు వేల పదకొండు సంవత్సరంలో శ్రీ రాయరుని ఆహ్వానించి వస్త్ర సమర్పణ చేసుకునే సేవాభాగ్యాన్ని మాకు కల్పించారు. మా దంపతులు ఇరువురు ఆ సేవ చేసుకుని వచ్చాము. ఇది జరిగి చాలా రోజులు అయిన కారణంగా నాకు జ్ఞాపకం కూడా లేదు. శ్రీ మాస్టర్ గారి జయంతి ఉత్సవాలకి మహాత్ములను, అవధూతలను ఆహ్వానిస్తున్నారని తెలిసింది. ఆ మహాత్ముల చిత్రపటాలలో రాఘవేంద్ర స్వామి ఉన్నారా లేదా, లేకపోతే ఎలా, పోనీ ద్వారకాబాబు గారికి ఈ కల చెప్పి గుర్తు చేద్దామా అంటే ఇంకా కొన్ని గంటలలో ఉత్సవం ప్రారంభమవుతోంది. మరి ఇప్పుడు గుర్తు చేస్తే ఎలా, అయినా వారికి గుర్తు చేసేటటువంటి దాన్నా అనుకుంటూ రాయరికే నమస్కరించుకుని, నా కల నిజమే అయితే అక్కడ అందరి మహాత్ములతో పాటు మీరు ఉంటారు, లేదా నా కల భ్రమ అనుకుంటాను అనుకుని ఉత్సవానికి వెళ్ళి శ్రీ భగవాన్ మహా భరద్వాజ గ్రంథం పారాయణం చేసుకుంటున్నాను. ఇంతలో మహాత్ములను ఆహ్వానించే కార్యక్రమం మొదలయ్యింది. నేను కూడా మహాత్ములను ఆహ్వానించే స్థలంలో నిల్చుని ఆ మహాత్ములలో శ్రీ రాఘవేంద్ర స్వామి పటం కోసం ఎదురు చూస్తూ ఉత్కంఠతతో గమనిస్తున్నాను. దాదాపు చాలామంది మహాత్ముల ఆవాహన అయిపోయింది. తర్వాత స్వామి దర్శనం అయ్యింది. నా ఆనందానికి అవధులు లేవు. ఆనంద బాష్పాలతో శ్రీ రాఘవేంద్ర స్వామికి నమస్కరించుకున్నాను. అప్పుడే నా కల భ్రమ కాదు, నిజమే అని నిర్ధారించుకున్నాను. ఆ రోజు జన్మదిన వేడుకలకు నిర్మించిన వేదిక అత్యద్భుతము. ఆ వేదిక దివ్య శోభలతో విరాజిల్లింది. అనేక రంగుల విద్యుత్ దీపాలతో, వివిధ రకాల పుష్పాలతో వేదిక మాత్రం ఇక కాక మండపం మొత్తం అలంకరించబడింది. ఆ రోజు ఉదయం వేదిక మీద పూజ్యశ్రీ మాస్టర్ గారి నిలవెత్తు చిత్రపటం ఎత్తైన ఆసనంపై ప్రతిష్ఠించబడినది. ఉదయం నుంచి భజనలతోనూ పూజ్యశ్రీ మాస్టర్ గారి మీద గీతాలాపనలతోనూ కార్యక్రమం కొనసాగింది. మధ్య మధ్య ద్వారకనాథ్ పూజ్యశ్రీ మాస్టర్ గారి జీవితంలో జరిగిన సంఘటనను వివరించాడు. సాయంత్రం తిరిగి వేదికను మరింత శోభాయమానంగా తీర్చిదిద్దారు. పూజ్యశ్రీ మాస్టర్ గారి నిలవెత్తు చిత్రపటాలను ఐదింటిని వేదిక మీద పొందికగా అమర్చారు. వేదిక అలంకరణలో ద్వారకనాథ్ నాగోల్ సత్సంగ బృందంలోని యువకులు ప్రధాన పాత్ర వహించారు. వారు చేసిన అద్భుత అలంకరణను అందరూ అచ్చరు పొందారు. ఈ ఆ అలంకరణలో వారికి ఎంతో మంది భక్తులు సహకరించి పూజ్యశ్రీ మాస్టర్ గారికి ఆ విధంగా సేవ చేసుకునే భాగ్యాన్ని పొందగలిగారు. అంతేకాక పూజ్యశ్రీ మాస్టర్ గారి వివిధ చిత్రపటాలు ఉత్సవ మంటపానికి వచ్చే దారి పొడుగునా అందంగా ప్రతిష్ఠింపజేశారు. అందువలన మంటపానికి వస్తున్న ప్రతి వారికి పూజ్యశ్రీ మాస్టర్ గారితో కలిసి నడుస్తూ ఉన్న అనుభూతి కలగటం ఒక ప్రత్యేకత. పూజ్యశ్రీ మాస్టర్ గారు నిలవెత్తు చిత్రపటాల రూపంలో వేదికను అలంకరించి ఉండగా చూచిన వారికి అవి చిత్రపటాలుగా కాక సాక్షాత్తు ఆయన అక్కడ ఆసీనులై తమ కరుణాదృక్కులతో దృక్కులతో తామందరినీ తిలకిస్తున్నారా అని అనిపించింది. కొందరికి ఆనంద బాష్పాలు వెల్లుబుకాయి, మరి కొందరికి భక్తి పారవశ్యంతో భావోద్రేకం కలిగింది. కొందరు ఆనందంతో కళ్ళు మూసుకుంటే మరికొందరు కన్నార్పక చూస్తూ కూర్చున్నారు. నిజానికి ఆ రోజు ఆయన అక్కడ కూర్చుని ఉన్నారనటంలో సందేహం లేదు. ఆయన ఎవరెవరికి ఎటువంటి దివ్యానుభవాలు ప్రసాదించారో ఎవరికెరుక. సాయి సాయంత్రం కార్యక్రమం స్వాగత స్వాగత గీతాలాపనతో ప్రారంభమైంది. తర్వాత పూజ్యశ్రీ మాస్టర్ గారి జీవిత విశేషాలను ద్వారకనాథ్ వివరిస్తుండగా మధ్య మధ్యలో ఆయన జీవిత ఘట్టాలను గూర్చిన గీతాలను నాగోలు సత్సంగ సభ్యులు కొందరు శ్రావ్యంగా గానం చేశారు. పూజ్యశ్రీ మాస్టర్ గారి బాల్యలీలలను గూర్చిన గానం చేస్తుంటే శ్రీ భరద్వాజ గురుకులం పిల్లలు చక్కటి అభినయంతో నృత్యం చేశారు. వచ్చిన భక్తులందరూ పూజ్యశ్రీ మాస్టర్ గారి జీవిత విశేషాలను వింటూ ఆయన స్మరణలో తన్మయులయ్యారు. ఈ మహోత్సవాన్ని తిలకించిన ప్రతి ఒక్కరూ పులకించిపోయారు. ఇక్కడ ఎన్నో ఉత్సవాలు ఇంతకు ముందు కూడా జరిగాయి, ఇంతకంటే వైభవంగా కూడా జరిగి ఉండవచ్చు. కానీ ఈ ఉత్సవంలో అంతమంది మహాత్ముల యొక్క పూజ్యశ్రీ మాస్టర్ గారి యొక్క ప్రత్యక్ష సాన్నిధ్యము అందరికీ అనుభవమైంది. ఆ అనుభవంతో అందరూ దివ్యానుభూతిలో మునిగిపోయారు. వారి ఇళ్లకు వెళ్లిన తరువాత కూడా మాస్టర్ గారి ప్రత్యక్ష సాన్నిధ్యము తమ వెంటనే ఉన్నదని, ఆ అనుభూతి ఎన్నటికీ మర్చిపోలేమని, అటువంటి ఉత్సవం చూసినందులకు ధన్యులమయ్యామని ఫోన్ల ద్వారా కూడా తెలియచేశారు. నిజంగా అది ఒక ఆధ్యాత్మిక దివ్యానుభూతి. పూజ్యశ్రీ మాస్టర్ గారి ప్రత్యక్షానుభూతి మరువరాని మరుపురాని ఆయన యొక్క అనంత ప్రేమానుభూతి. ఇంతకు ఎంతోమంది మహాత్ములుండగా ఆయనకు మనం ఇంతగా కృతజ్ఞతలు చెప్పుకోవలసిన అవసరం ఏమిటి? మహాత్ములందరూ జీవులను ఉద్ధరించటానికి అవతరిస్తారు. వారి తత్వాన్ని బట్టి, వారి సంకల్పాన్ని బట్టి వారి వారి చర్యలుంటాయి. వారు చేసిన సాధనా మార్గాలను అనుసరించి వారి ఆధ్యాత్మ బోధ ఉంటుంది. ఉదాహరణకు రమణ మహర్షి నేను అనేదేమిటో గమనించమని చెబుతారు. అదే రామకృష్ణ పరమహంస భక్తి మార్గాన్ని ప్రవచిస్తారు. వారి వారి బోధనలను అనుసరించి కొందరు ఆ సాధనలు చేసి ఆధ్యాత్మిక మార్గంలో పయనిస్తారు. సామాన్య మానవులకు కూడా వారి కోరికలు కో కొంతవరకు తీర్ తీరవచ్చును. కానీ అం అందరూ ఆయా మార్గాలలో పయనించలేరు. కారణం, వారు తమ లౌకిక జీవితాలను త్యాగం చేయలేరు కనుక. అందుకని ఆధ్యాత్మికత అంటే వేరే ప్రపంచమని పూర్తి వైరాగ్యంతో ఉండగల వారికి మాత్రమే అది సాధ్యమని తలచి సామాన్య ప్రజలు కొందరు ఆధ్యాత్మిక మార్గంలోకి వెళ్ళటానికి ఇష్టపడరు. మరి వారి పరిస్థితి ఏమిటి? వారు ఈ లౌకిక జీవితంలో దానిలో ఉండే కష్టసుఖాలలో కొట్టుకుపోవలసిందేనా? మరి అందరూ సన్మా సన్మార్గవర్తనులై ఆధ్యాత్మిక మార్గంలో పయనించేదెలా? దీనికి పరిష్కార మార్గంగానే పూజ్యశ్రీ భరద్వాజ మాస్టర్ గారు అవతరించారు. సంసారులు కూడా ఎలా ఉన్నత ఆధ్యాత్మిక జీవనం కొనసాగించవచ్చో ఆయన ఆచరించి తెలియజేశారు. ఆయన తమ వద్దకు వచ్చిన ఆర్తుల బాధలను తీర్చారు, అర్థార్థులను కోరికలు నెరవేర్చారు, జిజ్ఞాసుల సంశయాలకు సమాధానాన్ని చెప్పేవారు. మోక్ష మోక్షాపేక్షతో వచ్చిన వారికి ముక్తి మార్గానికి కావలసిన ఎన్నో సాధనా మార్గాలను తెలియజేశారు. ముఖ్యంగా మనమందరము సుఖశాంతులతో విరాజిల్లడానికి గురు సాంప్రదాయాన్ని లోకానికి తెలియపరచారు. సమర్థ సద్గురుడైన శ్రీ షిరిడీ సాయినాథుడిని మనకు పరిచయం చేసి మన జీవితాలకు శాంతిని చేకూర్చారు. శ్రీ సాయి మాస్టర్ భక్తులందరికీ శ్రీ సాయిబాబా వలన, అందుకు కారణభూతులైన శ్రీ సాయి మాస్టర్ వలన తమకు కలిగిన శ్రేయస్సు తెలుసు. అందుకు ప్రతిఫలంగానే ఆయనకు కృతజ్ఞతలు తెలుపుకోవటం జరుగుతున్నది. ఎంతోమంది తమ సాయశక్తులా అనేక విధాలుగా ఆయనకు కృతజ్ఞతలు తెలుపుకున్నారు. తమ శక్తి మేరకు ఎన్నో సేవలు చేసుకున్నారు. ఆయన డెబ్బై ఐదవ జన్మదిన సందర్భంగా వజ్రో వజ్రోత్సవ వేడుకలను కృతజ్ఞతాపూర్వకంగా వైభవంగా జరుపుకున్నారు. అయితే ఈ మహోత్సవం ఇంతటితో పూర్తి కాలేదు. ఏప్రిల్ రెండు వేల ఏప్రిల్ రెండు వేల పద్నాలుగులో జరిగే పూజ్యశ్రీ మాస్టర్ గారి ఆరాధన ఉత్సవంతో పూర్తవుతుంది. ఆ ఉత్సవాన్ని కూడా మనం ఎంతో శ్రద్ధాభక్తులతో జరుపుకుందాము. ఇప్పటి నుంచే మనకు అవకాశం ఉన్నంత మేరకు, శక్తి మేరకు దీక్షలు, పారాయణాలు నిర్ణయించుకుని ఆ రోజున ఆయనను ఆరాధించటానికి సంసిద్ధులవుదాము. అంతేకాదు, అంతే అంత మాత్రమే చాలదు. ఆయన మనకు, మన కుటుంబాలకు, ప్ర ప్రపంచానికి చేస్తున్న శ్రేయస్సుకు జీవితాంతము ఆయనకు కృతజ్ఞతలు తెలుపుకోవలసిందే. ఏ మహాత్ముడికైనా కేవలం వైభవంగా ఉత్సవాలు జరుపుకోవటం మాత్రమే ప్రీతికరం కాదు. వారు చెప్పినట్లు నడుచుకోగలడం వారికి అత్యంత ప్రీతికరమైన విషయము. పూజ్యశ్రీ మాస్టర్ గారికి కూడా అంతే. ఏ తండ్రికైనా కొడుకు తనను కీర్తించటం మాత్రమే చాలక ఒక ఉత్తమమైన వ్యక్తిగా జీవించటం ఎలా ఇష్టమో పూజ్యశ్రీ మాస్టర్ గారికి కూడా మన ప్రవర్తన సరిగా ఉండటం, ఇతరులకు శ్రేయస్సు చేకూర్చే విధంగా ఉండటం అత్యంత ప్రీతికరము. అట్లాగని బిడ్డలమైన మనము చేసే వేడుకలు ఇష్టం కాదని కాదు. ఆయన కోరిన విధంగా మన ప్రవర్తన మలుచుకున్నప్పుడు మాత్రమే ఇవి కూడా ఇష్టము. ఈ విషయాన్ని మనం నిరంతరం గుర్తుంచుకొని ఆయనకు నచ్చిన విధంగా, ఆయన మెచ్చే విధంగా నడుచుకోవటానికి ప్రయత్నిద్దాము. ఆ విధమైన సాధన చేస్తూ జీవితాంతం ఆయనకు వేడుకలు జరుపుకుందాము. ఈ నూతన సంవత్సర సందర్భంగా ఈ దీక్షను పూని ఆయనకు కృతజ్ఞతలు తెలుపుకుందాము. జై సాయి మాస్టర్.